ఏకాక్షర శివ స్తుతి. డండడ డేడిడ డైడా డం డాడోడౌడ డడడాడాడాడై డండూడి డడౌడ డడడా డండడ డడడడ డండ ఢండ ఢం డడ డం డం. ఆ. ప్రతిపదార్థాలు. ఢమరుకము యొక్క శివంకరమైన నాదమునందు ప్రీతిగొన్న స్వామి పరమేశ్వర, దాంపత్య ధర్మమును అనుసరించి గౌరీదేవిని మేని సమభాగమున దాల్చిన దేవ, వృషభము విజయధ్వజముగా కలవాడా, తృతీయ నేత్రమందు అగ్నిని దాల్చిన విభో, దుష్టుల సంహారమునందు రక్తి వహించిన ప్రభో, శ్రీదేవిని వామభాగమున నిలిపికొన్న శ్రీహరిచే జయ విజయోక్తులతో సన్నుతింపబడిన దేవా, వెన్నెల వంటి నందికేశ్వరుని శరీర ఛాయ వంటి పాల వంటి ఆదిశేషుని వంటి గౌరీ వంటి కామధేనువు వంటి శంఖము వంటి చంద్రుని వంటి అమృతము వంటి తెల్లని దరహాసము కలవాడ, గాయనుల యొక్క స్తోత్రములచే ప్రసన్నుడగువాడ, సర్వేశ్వరుడవైన పరమేశ్వర, దుర్మతులకు త్రాసమును కలిగించువాడా, ఢమరువు యొక్క భీషణమైన ధ్వని కలవాడా, ఢం డడ ఢం ఢం అని ఢమరకోదితముతో శివునికి నాద నివేదనం చేస్తున్నాను.